గ్రామ స్థాయిలోని పేద రోగులకు వైద్య సేవలు అందిస్తున్న పిహెచ్సి వైద్యులు తమ న్యాయమైన కోరికలు తీర్చాలని ఏపీపీహెచ్సీడీఏ tirupati జిల్లా వైద్యులు నిరవధిక సమ్మెకు దిగారు. నగరంలోని పాత మెటర్నరీ హాస్పిటల్ వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమ్మెలో tirupati జిల్లాలోని 62 మంది పిహెచ్సి వైద్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రుయా ఏఆర్ఎంఓ డాక్టర్ హరికృష్ణ పాల్గొని మాట్లాడారు.
సచివాలయం ఎంప్లాయీస్ని తీసుకొని కొన్ని సంవత్సరాలు మాత్రమే అయింది, 5 years కూడా కంప్లీట్ అయి ఉండకపోవచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు ఎంప్లాయీస్ అందరూ ప్రమోషన్స్ రిసీవ్ చేసుకున్నారు. మేము స్టిల్ మా సీనియర్స్ ఇంకా 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి సిఏఎస్లుగా, సివిల్ అసిస్టెంట్ సర్జన్స్గా జాయిన్ అయ్యి ఎంబీబీఎస్ కేడర్ మీద స్టిల్ వాళ్ళు అదే కేడర్లో రిటైర్ కూడా అవుతున్నారు. ఇది అనేది మనం యాక్సెప్ట్ చేయదగ్గ అంశం కాదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉండాలి. మేము అవి కోల్పోతున్నాం. ఇది ఎందుకని మాకు అర్థం కావట్లేదు. ఇది మా సీనియర్స్ని అగౌరవపరిచినట్లు, లేకపోతే మేము ఏదైతే వాళ్ళు ఏదైతే సఫర్ అవుతున్నారో రేపు ఫ్యూచర్లో మేము కూడా అదే సఫర్ అవుతాం. ఇంకొకటి పీజీ పర్సంటేజ్ తగ్గిస్తున్నారు. ఈ పీజీ పర్సంటేజ్ తగ్గించడం వల్ల నేను ఇందాక చెప్పాను, ప్రాబ్లం అనేది ఇద్దరికీ ఉంటుంది. మాకు ముందరే చెప్పినట్లుగా పీజీలు తగ్గించడం వల్ల మాకు చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళ డాక్టర్ల సంఖ్య తగ్గిపోతుంది. ఈ స్పెషలిస్ట్ అవుట్కమ్ తగ్గడం వల్ల సిహెచ్సిలో, ఏపీవీపీలో, డిఎంఈలో సేవలు అందించే స్పెషలిస్ట్ డాక్టర్స్ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఇది కూడా గవర్నమెంట్ గుర్తుంచుకోవాలి. ఇంకా third point FDP allowances. FDP విషయానికి వస్తే మేము విహెచ్సిలో వెళ్ళి వర్క్ చేయాలని మాకు స్టార్టింగ్లో చెప్పారు, అదేవిధంగా ఎంకరేజ్ చేసి పంపించారు. వన్స్ ఫీల్డ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కొన్ని దగ్గర విహెచ్సీలు అండర్ కన్స్ట్రక్షన్, విహెచ్సీలు లేవు, స్కూళ్ళు ఇస్తామన్నారు, ఆర్బీఎస్కేలు అన్నారు. ఇవన్నీ కూడా కొన్ని ప్రాంతాలకే పరిమితమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో విహెచ్సిస్ అండర్ కన్స్ట్రక్షన్ వర్కింగ్లో లేవు. కొన్ని ప్రాంతాల్లో స్కూల్స్ ఆ టైంలో స్కూల్ టీచర్స్ విల్లింగ్ ఉంటే ఇస్తున్నారు, లేకుంటే ఇవ్వట్లేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే మాకు సచివాలయాలు ఇస్తున్నారు, అక్కడ మాకు సరైన సదుపాయాలు ఉండవు. ఇంకొక దగ్గర అయితే చెట్ల కింద కూర్చోమంటున్నారు. ఇది మేము ప్రతిదీ మేము చూపించట్లేదు కాబట్టి తెలియట్లేదు, కూర్చుంటున్నాము. ఫీమేల్ డాక్టర్స్ మేము చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నాం. ఈవెన్ ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళడానికే మేము ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఒక మెడికల్ ఆఫీసర్గా ఉండి ఇదా మేము తీసుకుంటున్న రెస్పెక్ట్. ఫస్ట్ మేము ఈ ఫైట్ ఎందుకు చేస్తున్నామంటే మా రెస్పెక్ట్ కోసం చేస్తున్నాము. ఫీమేల్ డాక్టర్స్గా మేము ఎక్కడ రెస్పెక్ట్ తీసుకోవట్లేదు. వెళ్తున్నాం, కొన్ని దగ్గర చైర్ ఇస్తున్నారు, ఆ చైర్ కూడా ఇవ్వట్లేదు. గుడుల మెట్ల మీద కూర్చుంటున్నాము. ఎట్లా ఏ విధంగా కష్టపడైనా ప్రజలకు మేము సేవ చేస్తున్నాం. ప్రజలకి మా 100% ఇస్తున్నాం. 9కి వెళ్తున్నాం, 4 వరకు ఉంటున్నాము, పేషెంట్లను చూస్తున్నాము, వాళ్ళకి వైద్యం అందిస్తున్నాము. మా సదుపాయాల కోసం ఏ రోజు మేము ఫైట్ చేయలేదు. కానీ ఈరోజు ఫైట్ చేయాల్సిన సమయం వచ్చింది. ఫైట్ చేయకుండా ఎవరికి మా బాధలు తెలియవు అని మేము ఫీల్ అయ్యి బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ర్యాంక్ పరంగా చూస్తే మేము గ్రూప్ 1 అంటే group 1 gazetted officers, DSP cadre, ఆ స్థాయి రెస్పెక్ట్ మాకు ఎక్కడా లభించట్లేదు. రెస్పెక్ట్ ఇవ్వకపోతే రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రెస్పెక్ట్ని కూడా తగ్గించుకొని మేము ఫీల్డ్కి వెళ్తున్నాము. దానికి ఇవ్వాల్సిన గౌరవ వేతనం కూడా మాకు అందట్లేదు.
వీటన్నిటి కోసం మేము మెయిన్గా ఈరోజు రోడ్డు మీదకి వచ్చాము. మాకు సరైన హామీ దొరికే వరకు మేము దీన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు వైద్యులు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద పడి తిరగడానికి కారణం ఈ డాక్టర్ల మీద జరుగుతున్న నిర్లక్ష్యం అన్న విషయం గవర్నమెంటు పబ్లిక్ గుర్తించాలని మరొకసారి అందరికీ విన్నవించుకుంటూ, గత 25 సంవత్సరాలుగా డాక్టర్లకు ఎటువంటి టైం బౌండ్ ప్రమోషన్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. దాని గురించి చాలాసార్లు చాలా ఫైట్లు జరిగాయి. బట్ కాకపోతే గవర్నమెంట్ లాస్ట్ టైం ఉన్న గవర్నమెంట్ ఏమో అసలు యూనియన్ లేకుండా చేసింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ యూనియన్లు అయితే ఉన్నారు కానీ మాకు కావాల్సినటువంటి ఎటువంటి ఏమీ పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు. అందువల్ల వీళ్ళందరూ స్ట్రైక్ చేస్తున్నారు. మేమందరం మద్దతు తెలుపుతూ ఈ స్ట్రైక్ చేస్తున్నది ప్రజల కోసము, ప్రజలకు ఏదో నష్టం చేయాలని మా ఉద్దేశం కాదు. మాకు ప్రభుత్వం మాకు చేయాల్సిన మాకు రావాల్సిన టైం బౌండ్ ప్రమోషన్స్, అలాగే మా ఇన్ సర్వీస్ కోటా పీజీ సీట్ల గురించి మాకు న్యాయం జరుగుతుందని, అందుకోసమని కొంచెం మేము కొంచెం ఖచ్చితంగా మేము చేస్తున్నది ఒక విధంగా మాకు కూడా బాధగా ఉంది. ఎందుకంటే మేము ఈ టైం అంతా పేషెంట్ సర్వీస్ చేసే టైము, మేము ఇలా కూర్చొని రోడ్ల మీద కూర్చోవడానికి కారణం కూడా మాకు అన్యాయం జరుగుతున్నదని 10 మందికి తెలియాలి, పబ్లిక్ ముఖ్యంగా తెలియాలి. డాక్టర్లకి ఏముందిలే జరిగిపోతుంది అనుకుంటారు, కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదని తెలియజేయడానికి కోసమే ఈ స్ట్రైక్ ఇవన్నీ మేము చేయడం జరుగుతుంది. దయించి ప్రభుత్వం మా మీద గౌరవం ఇచ్చి డాక్టర్లందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.